ఇక్కడ ఏంటి చేయించుకునేటువంటి ఎవరైతే భక్తుడు ఉంటాడో వాడి మనస్సు ఇక్కడ ఉంటేనే బ్రాహ్మడు చెప్పేటువంటి మంత్రంలో స్వాహాకారం వినపడుతుంది.
హ్మ్.
వాడి చిత్తం ఎక్కడుందనేది వాడి ఇచ్చేటువంటి పదార్థం ద్వారా అగ్నిదేవుడికి తెలుస్తుంది. స్వాహ అన్నప్పుడల్లా పదార్థం వేస్తాడు. వాడి మనసు ఇక్కడ లేకపోతే వేస్తూనే ఉంటాడు.
వేడు.
క్యాటరింగ్ వాడికి ఫోన్ చేయి, వాడికి ఫోన్ చేయి, వీడి ఇదే ఉంటుంది.
కంటిన్యూగా <laughs> అవును. అవును. హ్మ్.
అవునా? అలా కాదు కదా. భగవంతుడు కోరుకున్నది ఏంటి? అక్కడ కూడా శ్రద్ధ. మనం ఎంత ద్రవ్యం ఏం ద్రవ్యం ఇస్తున్నాం అనేది కాదు, శ్రద్ధ చూపడం కోసం అనేది భౌతికమైనటువంటి పదార్థాలతో చేస్తున్నటువంటి హోమం తప్పితే భగవంతుడు కోరుకునేటువంటిది ముఖ్యంగా అగ్నిదేవుడికి ఆహారం కూడా నెయ్యే నాన్న, వేరే ఏం లేదు. దేవానామాద్యం ఆహారో, దేవతలకు ఆహారం ఏంటి అంటే ఆద్యం నెయ్యి.
అచ్చా.
ఆ స్వాహ అన్నప్పుడల్లా అది అందిస్తున్నామా లేదా అనేటువంటిది అగ్నిదేవుడు పరీక్షిస్తూ ఉంటాడు. అగ్నిదేవుడు సంతృప్తి పడితే, స్వాహాకారం విన్నప్పుడల్లా పదార్థం ఇస్తే సంతృప్తి పడితే అగ్నిదేవుడు వెళ్ళి దేవతలకు చెప్తాడు, ఫలానా హోమం, ఫలానా గోత్రికులు, ఫలానా నామధేయులు ఈ సంకల్పం కోసం ఈ ద్రవ్యంతో మీ మంత్రాన్ని చదివి హోమం చేశారు, వాళ్ళకి కావాల్సినటువంటి అనుగ్రహాన్ని ఇవ్వండి అని చెప్పి అగ్నిదేవుడు చెప్తూ ఉంటాడు.